నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. లక్డీకాపూల్లోని అశోక్ హోటల్లో 130 బీసీ కుల సంఘాలతో ఎంపీఆర్ కృష్ణయ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. లీగల్ గా స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు రిజర్వేషన్లు కల్పించారు. పార్టీ పరంగా ఇస్తే ఒప్పుకునేది లేదు, మాకు న్యాయపరంగా వచ్చే రిజర్వేషన్లు అమలు అయ్యే వరకు పోరాటం ఆగదని, నవంబర్ 2వ వారం నుండి రాష్ట్ర వ్యాప్తంగా రథయాత్ర నిర్వహిస్తామని ఆర్ కృష్ణయ్య తెలిపారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలు కూడా మద్దతు తెలిపారని, మొన్న జరిగిన బంద్ లో 350 మందిని అక్రమంగా అరెస్ట్ చేశారు. దేశం మన వైపు చూస్తుంది. భారతదేశంలో బీసీ కులాల ఉద్యమం తెలంగాణ నుండి ప్రారంభమైందని, మన ఉద్యమానికి ప్రభుత్వాలు భయపడుతున్నాయన్నారు.
2014లో ఉందని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. విడిపోతే ఇట్లనే ఉంటుంది. ఇంకా 50 సంవత్సరాలు అయితే మన పిల్లలకు డాక్టర్లు గారు, యాక్టర్లు గారు, మనం అడగ తినాల్సిందే. గతంలో కేసీఆర్ అయ్యప్ప స్వామి గుడికి పోయినా 900 లేకపోతే 42%లో రాజకీయ
స్టూడెంట్స్ ని, యూత్ మొత్తం వాళ్ళని అవేర్ చేయాలి. హాస్టల్స్ లో ఉన్న పిల్లలకు కూడా మీకు hostels, BC hostel, SC hostel, ST hostel ఇవన్నీ రావడానికి కారణమైంది, మీరు ఎడ్యుకేట్ కావడానికి కారణమైంది. ఇప్పుడు ఆర్ కృష్ణ గారు కొట్లాడినందుకే కదా ఈ రోజు గురుకులాలు వచ్చినాయి. ఆర్ కృష్ణ గారు కొట్లాడినందుకే కదా ఈ రోజు హాస్టల్లో వచ్చినాయి. సన్న బియ్యం తిండి దొరుకుతుంది. మనం ముందుకు పోవాలి.
ముందుకు పోతామా ఈ కార్యక్రమం.
రాములు యాదవ్ యాదవ సంఘం, వెంకట్రావు గారు విశ్వబ్రహ్మణ సంఘం, జయంతరావు గారు కుమ్మరి సంఘం, కుమ్మరి శాలివాహన సంఘం, కోల స్వామి శ్రీనివాసరావు గారు పూసల సంఘం, సంచార జాతుల సంఘం, ఇంకా చాలా మంది ఉన్నారు. మేడ సంఘం సోదరులు వచ్చారు. అదేవిధంగా గంగాపుత్ర సంఘం సోదరులు వచ్చారు, కార్యకర్త సంఘం సోదరులు వచ్చారు, పెరిక సంఘం చాలా మాట్లాడిన నా సోదరులు నన్ను చాలా ఇంప్రెస్ అయినా ఉద్యమంలో వీళ్ళందరూ కీలక పాత్ర తీసుకోవాలి. ఇంకా రజక సంఘం, నాయ బ్రాహ్మణ సంఘం, పద్మశాలి సంఘం నుంచి చాలా మంది వచ్చారు. సోదరుడు బీసీ సోదరుడు ఆయన కూడా నా దగ్గరికి వచ్చారు. నమస్కారం. రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నా, బంద్ తర్వాత ప్రభుత్వాలు రాజ్యాంగ వ్యవస్థలకు దిమ్మ తిరిగిపోయింది. బీసీలు అంటే ఏంటిదని, అవునా ఇది నిజమేనా? రోడ్డు బంద్, బస్సులు బంద్, స్కూళ్ళు బంద్, కాలేజీలు బంద్, పట్టణాలలో బంద్ చూసాం, టౌన్లలో బంద్ చూసాం, పల్లెల్లో కూడా బంద్ జరిపారు. ఈ రోజు ఇంటింటికి ఊళ్ళలో దుకాణాలు బంద్ చేశారు, ప్రైవేట్ లారీలు బంద్ చేశారు, చరిత్రలో నిలిచిపోయేటట్టుగా బంద్ జరిగారు. మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ లో కూడా ఈ బంద్ సందర్భంగా హైదరాబాద్ తో పాటు నల్లగొండ, మిర్యాల కూడా, కరీంనగర్, వరంగల్లో అక్రమంగా మన సోదరుల మీద మొన్న లెక్క తీస్తే 350 మంది మీద కేసులు పెట్టారు. చాలా ఇది నిజంగా అన్యాయం. ఇది అక్రమ కేసుల మీద మన కృష్ణ వంశీ కృష్ణ ఇక్కడ కొట్లాడి బెయిల్ తీసుకొని వచ్చారు. ఆయన నేను సభాముఖంగా అభినందిస్తున్నాను. ఈరోజు ఎక్కువ మంది ఉన్నారు, నేను సన్మానం చేయాలనుకున్నా మన పెద్దలందరికీ, కానీ చాలా బిజీగా ఇంటికాడ జాతర ఉంది నాకు, జనం అంత వస్తూనే ఉంటారు ఎప్పటికీ. హాస్టల్ సీట్లని, కాలేజ్ సీట్లని, ఫీజుల కన్సెషన్ అని కొద్దిగా లేట్ అయ్యింది. అయితే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక మూమెంట్ వచ్చింది, దేశము మన వైపు చూస్తున్నది. మొత్తం ప్రపంచంలోనే పీడిత కులాల గురించి కొట్లాడిన ఆఫ్రికాను చూసినట్టు ఒకప్పుడు ఆఫ్రికాలో పెద్ద ఉద్యమం జరిగింది. భారతదేశంలో బీసీ కులాల ఉద్యమం తెలంగాణ నుంచి ప్రారంభమైంది. దీన్ని చూసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గజగజలాడిపోతున్నాయి, పార్టీలు భయపడుతున్నాయి, ప్రభుత్వాలు భయపడుతున్నాయి. బీసీ ఉద్యమం బలంగా వస్తే రాజ్యాధికారానికి దన్నకపోతాయని భయం వాళ్ళ లోపల ఉంది. ఎందుకు మన న్యాయమైన డిమాండ్, మనం ఎప్పుడు అన్యాయంగా కొట్లాడతలేము. కారు బండ్లు తీసుకొని టూ వీలర్స్ మీద బైక్ ర్యాలీ తీసి ర్యాబిట్స్, కోతి, బేగం బజార్ సిటీ అంతా తిరిగి నానా హంగామా చేస్తే వీళ్ళందరి మీద కేసులు అయినాయి. అయితే ప్రభుత్వంతో మాట్లాడి చేస్తాం, కేసులు పెట్టడం అనేది చాలా అన్యాయం. రెండోది, మన బీసీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కువ మంది మనోళ్ళు ఉన్నారు, నాయకత్వం కోసం పోటీ అయితే తప్పదది. కానీ పెద్ద మనసుతోటి నాయకత్వం అనేది మనం పోరాడుతుంటే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. కాబట్టి మీ పెద్ద మనసుతోటి ప్రతి ఒక్కరిని ప్రతి సంఘం నుంచి ఒక కన్వీనర్, కుల సంఘాల నుంచి ఆ రాష్ట్ర అధ్యక్షులను కన్వీనర్ పెడదాం. అదేవిధంగా ప్రముఖ నాయకులు వాళ్ళకు కూడా ఏదో స్థానం కల్పిద్దాం. బీసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. ఉద్యోగ సంఘాల సంఘం ప్రెసిడెంట్ దానికి కన్వీనర్ అవుతాడు, హెడ్ అవుతాడు, చైర్మన్ లేదా కన్వీనర్. ఉద్యోగ సంఘం, ఆర్టీసీ ఉద్యోగ సంఘం, బీసీ ఉపాధ్యాయుల సంఘం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గౌడ్ గారు, ఇట్లా చాలా మంది ఉన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల సంఘాలు, ఇప్పుడు వాటర్ బోర్డు సంఘాలు, మున్సిపాలిటీ ఉద్యోగుల సంఘం, ఇట్లా ప్రతి దాంట్లో చాలా రోజులుగా బీసీ ఉద్యోగుల సంఘం పెట్టి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతు ఇస్తున్నట్లు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్య ప్రకటించారు. హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో చెన్నయ్య మాట్లాడుతూ బీసీ బిడ్డ అయిన నవీన్ యాదవ్ ను గెలిపించుకోవాల్సిన బాధ్యత బడుగు బలహీన వర్గాలపై ఉందన్నారు. స్థానికుడైన నవీన్ యాదవ్ ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ప్రజల బాధలలో భాగస్వామ్యం అయ్యాడని గుర్తు చేశారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు అగ్రకులాలకు టికెట్లు ఇచ్చారని, కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం పాటిస్తూ బీసీకు టికెట్ ఇచ్చారని అన్నారు.
వెంకటేష్ గారు, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రంజిత్ గారు, సరళాదేవి మహిళా, మన సుధాకర్ స్వామి, రాకేష్, అనిల్, నరసింహరావు అందరూ. పట్టుకో మైక్. పైకి రాము.
చైర్లు వేసుకొని కూర్చోండి.
ఈరోజు ప్రెస్ విలేకరుల జేబీలు ఈరోజు మేము మాలమహానాడు మన నవీన్ యాదవ్ బీసీ బిడ్డ మేము ఫుల్ మద్దతు ఇస్తున్నామని మేము చెప్తున్నాం. అదేవిధంగా బీసీ బిడ్డనే కాదు, నవీన్ యాదవ్ అంటే అందరి వాడు, అందరి వాడు అంటే అందరిని కలుపుకోయే గుణము నవీన్ యాదవ్కు ఉంది. నవీన్ యాదవ్కు చరిత్ర ఉంది. చరిత్ర అంటే ఆయన చేసుకున్న పుణ్యం, మంచి లీడర్. లీడర్ అంటే ఆయన కొన్ని కొన్ని మంచి పనులు, చాలా పనులు చేసుకుంటూ పోయిండు. పెళ్లి ఆయతలకు పుస్తమెట్టలు, వాళ్ళ పెళ్లిలకు డబ్బులు ఇచ్చి నడిపించడము, అదేవిధంగా వాళ్ళకు ఫీజులు లేకున్నా, ఈ స్కూల్ పిల్లలకు ఫీజులు లేకున్నా కట్టి నడిపించిన గుణం నవీన్ యాదవ్ గారు అని కూడా మనం చేస్తున్నాము. నవీన్ యాదవ్ అంటే గొప్ప వ్యక్తి, చిన్న యువనాయకుడైన తెలివి అందరిని కలుపుకొని పోయే గుణం, ఎస్సీ బీసీ మైనార్టీలను అందరిని కలుపుకొని పోయే గుణం నవీన్ యాదవ్ గారు అని మేము మనం చేస్తున్నాం. అందుగురించనే గొప్ప గొప్ప నాయకులు చూసినాం. కానీ ఆయన రెండు ఇండిపెండెంట్ గా వేసి రెండో స్థానంలో వచ్చిండు. అప్పుడే అంత దగ్గర వచ్చి పోయిండు. అందుగురించనే దయచేసి మా నవీన్ యాదవ్ గారికి ఓటేసి గెలిపియాల, ఫుల్ మెజారిటీ తోటి రావాలని కోరుకుంటున్నాం. అటువంటి బిడ్డ మనకు ఏదంటే పిలిస్తే పలికే బిడ్డ నవీన్ యాదవ్. అందు గురించనే మనం నవీన్ యాదవ్ గారికి ఓటేసి గెలిపించి ఆయన పనులు చేపించుకోవాలి మనం అని మనవి చేసుకుంటూ మా గురు.
ఇప్పుడు నవీన్ యాదవ్ గారు మన ఏదంటే బీజేపీ కానీ టిఆర్ఎస్ కానీ అగ్రకులాలకు ఇచ్చింది సీట్లు. అందుగురించి ఈ కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డకి ఇచ్చింది కాబట్టి దయచేసి బీసీ
ట్రైబల్ కానిస్పేట్ నేషనల్ ఛాంపియన్షిప్ కు మొదటిసారి తెలంగాణ ప్రాతినిధ్యం వహిస్తున్నట్లు Ministry of Tribal Affairs Deputy Secretary Ganesh Nagarajan అన్నారు. దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల నుండి ఈ పోటీల్లో క్రీడాకారులు పాల్గొంటున్నారని తెలిపారు. హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో ఈ జాతీయ పోటీలను గణేష్ నాగరాజన్ జెండా ఊపి ప్రారంభించారు. ట్రైబల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో శిక్షణ పొందిన above 16 years boys and girls ఈ పోటీల్లో పాల్గొంటున్నారని పేర్కొన్నారు. ఈ పోటీల్లో మెడల్స్ సాధించిన క్రీడాకారులను అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా ప్రత్యేక శిక్షణ ఇప్పిస్తామని గణేష్ నాగరాజన్ తెలిపారు.
Number 3, number 1, number 1 back.
ఎవరైనా పిల్లలు మీ ఎక్స్పీరియన్స్ ఎవరైనా చెప్తారా? ఎనీబడి? పోయి छात्र भी करते खिलाड़ी క్లాస్ ఏం జరిగింది ఏమి అనేటువంటిది మా డైరెక్టర్ టిఆర్ఐ గారు, సుమిత్ర మేడం గారు, వారి బృందం గత వారం రోజుల నుంచి దీని వెనుక మా జ్యోతి మేడం ఇదంతా చాలా కష్టపడి ఈ యొక్క రూపాన్ని ఇచ్చారు. అసలు ఏం జరిగింది?
Right, start. Hold, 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 hold. చలో చలో, హోల్డ్ హోల్డ్. చలో, 1 2, చలో చలో, కోఆర్డినేట్ చేయండి. 1 2 మూవ్.
This year, Ministry of Tribal Affairs, we are celebrating the commemoration of 150th year of birth anniversary of Birsa Mundaji, the Dharti Aba. So the last 1 year, from November 2024 till November 2025, we are celebrating Janjatiya Gaurav Varsh. And now we are entering the month of November, where we'll be also conducting various activities in from November 1 to 15 across the states, across the countries, across the country, where we commemorate the 150th anniversary, and then we'll culminate it with November 15th also. Under the honorable guidance of Honorable Prime Minister and also the support of various states, including Telangana and Telangana CM support, we are organizing this national event of kayaking and canoeing sport event here. I take this opportunity to also thank all my TRI staffs, particularly the Telangana Tribal Welfare Department, the Secretary to Telangana Tribal Welfare Department, and also the officials of the various organizations who have supported this event. This event marks one among the 27, 28 events which we have planned for the entire year. Around 27, 28 events have been planned for the last 1 year. So 5, 6 events are still pending, which are supposed to happen in Janjatiya Gaurav Varsh. So this is a platform where we wanted to promote not just sports but also livelihood and other the cultural heritage of the tribal people should come out, and the general population should take stock of what are the heritage of that we are holding as a tribal community. So to showcase this, the TRIs are the institute where across the country they are holding many events, as I already told. And apart from that, they are also ensuring that with this celebration, we are taking the
పేరు రామకృష్ణ అండి. తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ లో వాటర్ స్పోర్ట్స్ కయాకింగ్ కింద కోచ్ అండి. మొట్టమొదటిసారిగా నేషనల్ జాతీయ స్థాయిలో tribal kayaking canoeing championship Hussain Sagar Sports Authority Telangana ఆధ్వర్యంలో ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కండక్ట్ చేస్తుంది ఇక్కడ. And Sports Authority of India, Tribal Welfare Department అందరూ కోఆర్డినేషన్ తోని మొట్టమొదటిసారిగా ఇక్కడ తెలంగాణ హుస్సేన్ సాగర్ లో ఈ ఛాంపియన్షిప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. జాతీయ స్థాయిలో 10 టీంలు వచ్చేసి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అందరూ ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొంటున్నారు. తెలంగాణ ముందంజలో ఉంది. చాలా ఈవెంట్స్ లో మెడల్స్ సాధిస్తున్నారు, గోల్డ్, సిల్వర్ లో. అండ్ ఇక్కడ గెలుపొందిన వాళ్ళు జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడ నుండి మిగతా పిల్లలందరూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ విజేతలు పొందిన వాళ్ళకి క్యాష్ అవార్డ్స్ కూడా వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ పిల్లలందరూ ఎవరైతే మన తెలంగాణ ఉన్నారో చాలా మంది ట్రైబల్ డిపార్ట్మెంట్ ఈ కయాకింగ్ ని డెవలప్ చేయడానికని వాళ్ళు స్పోర్ట్స్ ఒక అకాడమీ ఎస్టాబ్లిష్ చేసి స్పోర్ట్స్ తెలంగాణలో రెగ్యులర్ గా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పిల్లలు ఇప్పుడు రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళు ముందంజలో ఉన్నారు ఈ ఛాంపియన్షిప్ లో, ఈ పోటీలో. అండ్ ఇక్కడ జరిగిన కాంపిటీషన్స్ అన్ని కూడా జాతీయ స్థాయి లెవెల్లో ఉన్న ప్లేయర్స్ అందరూ వచ్చేసి ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇప్పుడు తెలంగాణలో ఈ జాతీయ స్థాయి ట్రైబల్
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.